ఇటువన్నీ నాకు అసహ్యములే. అబద్ధ ప్రమాణం చేయటానికి ఇష్టపడకూడదంట. అబద్ధ ప్రమాణాలు. ప్రమాణం చేస్తావా? చేస్తావా చేయవా? ప్రమాణం చేస్తావా? చేసుకున్నారా? ప్రమాణం చేసుకున్నారా? చేయి ప్రమాణం చేయి, చేయి ప్రమాణం చేయి. బైబిల్ పట్టుకో, బైబిల్ పట్టుకొని ప్రమాణం. ప్రమాణము అనేది అసలు దేవునికి ఇష్టము లేని కార్యం. ప్రమాణాలు చేయకూడదు, ప్రమాణాలు చేయించకూడదు, ప్రమాణాలు చేయకూడదు. నువ్వు ప్రమాణం చేయించినా పాపమే. ఎందుకంటే కొత్త నిబంధన దగ్గరకు వచ్చేటప్పటికే యేసయ్య అన్నాడు మత్తయి సువార్త కొండ మీద ప్రసంగంలో, దేవుని తోడని ఒట్టు పెట్టుకొనవద్దు, భూమి తోడని ఒట్టు పెట్టుకొనవద్దు, భూమిని నువ్వు సృష్టించలేదు. అర్థమైందా? సకల సృష్టి నాది. కాబట్టి ప్రమాణాలు చేయొద్దు. నువ్వు నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. నేను చేశానంటే చేశాను, చేయలేదంటే చేయలేదని ఉండాలి, అంతే. నువ్వు ప్రమాణం చేస్తావా? దా వచ్చి ప్రమాణం చేయి. అసలు ఆ ప్రమాణం అనే మాట చాలా డేంజర్. తరచూ వింటుంటాం ఇది. తర్వాత తర్వాత బైబిల్ చదువుతూ ఉండగా బైబిల్లో నాకు బాగా అర్థమైంది ప్రమాణం యొక్క విలువ చాలా చాలా అపాయకరమైనది ప్రమాణం. ఈ ప్రమాణం అనే మాట రానిబాకండి అసలు మీ నోట్లో నుంచి, యేసు నామంలో ఈ రోజు నుంచి. స్తోత్రం. ఎవరన్నా నీ ఇంట్లో తప్పు చేశారా? నీ ఇంట్లో తప్పు చేశారా? ఎవరైనా ఒప్పు చేశారా? అది ఒప్పు కానీ తప్పు కానీ నువ్వు కరెక్ట్గా చెప్పానండి. యేసునామంలో నువ్వు కరెక్ట్గా చెప్పానండి. నేను కరెక్టే చెప్తున్నానంటే వదిలేయండి యేసునామంలో, అంతే. రా ప్రమాణం చేద్దామని ప్రమాణం చేపించొద్దు అసలు. చిన్నప్పుడు నేను చూస్తుండే, దీపం వెలిగించి ఆపు అనేవాళ్ళు. అది ఏందో ఆ ప్రమాణాలు విచిత్రంగా ఉండేవి. ఆ బొట్టుకొని చెయ్యి, గుళ్ళోకి వచ్చి చెయ్యి అని చాలా భయంకరం. దేవునికి ఎంత అసహ్యం అంటే పెంటలాగా చూస్తాడు వాళ్ళని. ప్రమాణాలు చేయించేవారు కానీ ప్రమాణాలు చేసేవారిని కానీ దేవునికి అస్సలు నచ్చదు. బైబిల్ బాగా చదివిన తర్వాత అర్థమైంది నాకు చదువుతున్నప్పుడు. అందుకే చదవాలి, చదవకపోతే వినేటప్పుడన్నా జాగ్రత్తగా వినాల. స్తోత్రం చెప్పండి. ప్రమాణం అనేది దేవునికి ఇష్టం లేని కార్యం. ప్రమాణములు చెయ్యొద్దు. ఒకవేళ ఇంతకుముందు ఏదైనా అలా జరిగించుంటే యేసునామంలో ఒప్పుకోండి, మీ ప్రతి పాపము నుండి ఆయన మిమ్మల్ని పవిత్రులుగా చేస్తాడు. దేవునికి స్తోత్రం. అదే మీరు ప్రతిదీ ఒప్పుకోవాలనే నేను చెబుతూ ఉంటానన్నమాట. ఇలా చెబుతున్నప్పుడు మీ మనస్సుల్లో మీరు ఒప్పుకుంటుండాలి. ఏం చేయాలి మీరు? వినేసి వెళ్ళిపోబాకండి. వింటున్నప్పుడే ఏదైనా మీకు తగులుతుందంటే, నా మాట తగులుతున్నాయంటే, నా మాట మీ చెవుల్లో నుంచి మీ హృదయాల్లోకి వెళ్ళి గుచ్చుకుంటుందంటే అక్కడే ఒప్పుకుంటా ఉండండి అప్పుడప్పుడే. అయ్యా నీకు అసహ్యమైనది నేను పలానా చేశాను, పలానా ఆచారం చేశాను, నీకు గుర్తొస్తే ఒప్పుకో. దేవుడు ఏం చేస్తుంటాడు తెలుసా?
మీకు పెన్సిల్ తెలుసు కదా, ఇంతకుముందు పెన్సిల్ వచ్చాయి, ఇప్పుడు పెన్నులు రాస్తే పోదు. పెన్సిల్తో రాస్తే ఎరేజర్ అనేది ఉండేది, రబ్బర్ అనేవాళ్ళు అన్నమాట. రబ్బర్ ఉండేది. ఆ రబ్బర్తో మా చిన్నప్పుడు ఎక్కువ పెన్సిల్లే, బొమ్మలు గీస్తారు, బొమ్మలు ఎక్కువ పెన్సిల్లతో బొమ్మలు ఎక్కువ ఎందుకు గీస్తారంటే మళ్ళీ తుడుపుకొని ఏదన్నా తప్పు పడితే మళ్ళీ గీయటానికి అవకాశం ఉంటుంది. అలా నువ్వు ఒప్పుకుంటూ ఉండగానే నా దేవుడు, నీ దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు ఎరేజర్తో తుడిచేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. నిన్ను పవిత్రునిగా, నన్ను పవిత్రునిగా, మనల్ని పవిత్రులుగా చేస్తుంటాడు ఆయన. ఆయన రక్తంతో కడుగుతుంటాడు అప్పుడే. ఇది ఆత్మీయ కార్యం, మనకు బయట కనపడదు. ఆత్మీయ కార్యం దేవుడు జరిగిస్తూ ఉంటాడు మనలో. హల్లెలూయా. దేవుడు అంత గొప్ప దేవుడు. ప్రతి ఘోర పాపము కడుగును మన యేసయ్యా రక్తము.
రక్తము
ప్రతి ఘోర పాపము, ఎంత ఘోర పాపినైనా కడిగే దేవుడు మన దేవుడు.
కడుగును మన యేసయ్యా రక్తము.
నువ్వు ఒప్పుకుంటే కడిగేస్తాడు ఆయన. ఇంతకుముందు గతంలో ఎస్
దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే.
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన
మూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
రక్తము, యేసు రక్తము. హల్లెలూయా. అసహ్యమైనది ఉంటే రాజకీయ నాయకులు, గద్దెనెక్కిన రాజకీయ నాయకులైనా కిందకు దింపుతాడు ఆయన. వాళ్ళలో అసహ్యమైనది దేవునికి కనపడితే గద్దె మీద ఉన్న వాళ్ళని కూడా ఏం చేస్తాడు ఆయన? నువ్వు గద్దె మీద పనికిరావయ్యా, నువ్వు కిందకు రమ్మంటాడు. ఆయనకు అసహ్యమైనది కనపడితే, ఓ అధికారైనా నువ్వు అధికారంలో పనికిరావయ్యా, నువ్వు నాకు అసహ్యమైన చేస్తున్నావు, కిందకు రా అంటాడు ఆయన. అంతే. గద్దె మీద ఉన్న వాళ్ళని గద్దె దించే దేవుడు మన దేవుడు. అసహ్యమైన ఆయనకి కనపడ్డాయి అంటే, అసహ్యమైన కార్యాలు చేస్తున్నారంటే ఎంత గొప్పలైనా సరే దిగును అంటాడంతే, దించుతాడు ఆయన. దేవునికి స్తోత్రం. దించుతున్నాడు కూడా. గతంలో దించాడు, ఇప్పుడు దించుతున్నాడు, దించుతాడు భవిష్యత్తులో. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆ రోజు చెప్పాడు ఏ క్రియలు వద్దని.
చేసిన వాళ్ళని అలాగే దించుకుంటూ వస్తున్నాడు, శిక్ష విధించుకుంటూ వస్తున్నాడు. ఒప్పుకున్న వాళ్ళనేమో ఆయన రక్తంతో కడుక్కుంటూ వస్తున్నాడు. ఇప్పుడు చేస్తున్నాడు, ఇప్పుడు కూడా ఇప్పుడు అసహ్యమైన కార్యాలు చేస్తున్న వారిని కూడా ఆయన శిక్షించుకుంటూ దించుకుంటూ వస్తున్నాడు. భవిష్యత్తులో కూడా చేస్తాడు. కాబట్టి ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. అసహ్యమైనది చేస్తే ఆయనకు అసలు నచ్చదు, వారి జీవితాల్లో ఆయన శిక్ష విధిస్తాడు.